Hello guys, this is Zakir Hussain.
నమస్తే, నేను ఇందు.
Yes, Jyoti Malhotra నిజంగా ఈవిడ గురించి మాట్లాడంటేనే నాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. సో రీసెంట్గా జరిగిన ఇష్యూలో ఈవిడికి కూడా చాలా ప్రధాన పాత్ర ఉన్నట్టుగా తెలుస్తుంది. సో నిజంగా ఈవిడికి బ్యాక్గ్రౌండ్ ఎవరి సపోర్ట్ లేకుండా ఈవిడ సింగిల్ హ్యాండ్ తోటి ఇదంతా చేసిందా? సో ఇందు ఏం చెప్తావు అసలు నిజంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సో సింగిల్ హ్యాండ్ తోటి ఈవిడ చేసిందని మనం మాట్లాడుకోవచ్చు అంటారా?
సో జకీర్, మనకు తెలిసినట్టే అంటే jyoti malhotra ఒక భారత్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక గూఢాచారిగా పాకిస్తాన్ కి అయితే మొత్తం చేరవేసిందని చెప్పొచ్చు. అంటే ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్ లో డానిష్ అనే వ్యక్తితో రిలేషన్ పెట్టుకొని ఈవిడ డానిష్ ద్వారా 2 సార్లు పాకిస్తాన్ కూడా విజిట్ చేశారు. అక్కడ ఒకసారి వెళ్ళినప్పుడు ఒక 10 రోజుల వరకు ఉన్నారు. నెక్స్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు ఒక 8 రోజుల వరకు అక్కడ విజిట్ చేసినట్టు తెలుస్తుంది.
Yes.
అయితే పహల్గామ్ అటాక్ కి ముందు కూడా ఈవిడ 3 months before ఎప్పుడైతే పహల్గామ్ అటాక్ జరిగిందో దానికి 3 months before కూడా ఆవిడ కాశ్మీర్ లో కూడా సందర్శించినట్టు తెలుస్తుంది. సో అక్కడ ప్లేసెస్ కానివ్వండి, ఆ లొకేషన్స్ కానివ్వండి, అన్ని షూట్ చేసి ఆవిడ తన ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో ఆ పోస్ట్ చేసిన తర్వాత దాని కింద క్యాప్షన్ కూడా మళ్ళీ కాశ్మీర్ కి వెళ్ళడం అవసరమా అంటూ కూడా ఆవిడ పోస్ట్ చేశారు. అంటే క్యాప్షన్ కూడా ఇప్పుడు మొన్న చూసుకుంటే అదొక సెన్సేషన్ గా మారిందని చెప్పొచ్చు.
Yes.
అంటే ఒక రకంగా ఇప్పుడు jyoti malhotra కాశ్మీర్ ని ప్లేసెస్ కానివ్వండి, లొకేషన్స్ కానీ మొత్తం చూపిస్తూ అంటే ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ వాళ్ళకి అంటే పహల్గామ్ అటాక్ చేయడానికి ఇది correct place, Kashmir correct place అంటూ కూడా ఆవిడ ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.
ఎస్. అయితే ఇప్పుడు ఇక్కడ మన దేశం, ఇప్పుడు అందరికి వచ్చే పాయింట్ ఏంటంటే మన దేశంలో ఈ జ్యోతి ఒక్కటేనా, ఇంకా ఎంతమంది జ్యోతులు ఉన్నారు? సో ఈవెన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని సో ఎవరైనా ఇలా ఒకవేళ ముందుకు వచ్చి ఇట్లా ఇంకెవరైనా చేస్తే, ఎందుకంటే ఈ రోజుల్లో టూరిజం అనేది అక్కడికి వెళ్ళిపోవడం ఇక్కడికి వెళ్ళిపోవడం, సో బ్లాగ్స్ చేయడం అనేది చాలా కామన్ అయిపోయింది.
అవును అవును అవును.
సో అట్లా ఈవిడ్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఎవరు రాకుండా ఉండటానికి ఈవిడికి అసలు ఎలాంటి శిక్ష వేస్తే బెటర్ అంటారు?
అంటే ఇవిడ జస్ట్ ఒక యూట్యూబర్ గానే ఉండి ఇవన్నీ నడిపించిందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ యూట్యూబర్ గా ఉండి అక్కడికి వెళ్ళడము, అలాగే మొన్న చూసుకుంటే ఈవిడ పాకిస్తాన్ లో ఒక అనార్కలి మార్కెట్ లో కూడా ఈవిడ షాపింగ్ చేస్తున్నప్పుడు ఈవిడకి 6 AK-47 gunmans ని కూడా పాకిస్తాన్ అయితే భద్రత ఏర్పాటు కూడా చేసినట్టు తెలుస్తుంది.
ఎస్.
సో ఇక్కడ దానికి సంబంధించిన విజువల్స్ ని కూడా ఒక స్పానిష్ యూట్యూబర్ కూడా రికార్డ్ చేశారు. సో అందులో కూడా యూట్యూబర్ కూడా షాక్ అయినట్టు తెలుస్తుంది. అంటే ఒక యూట్యూబర్ అయి ఉండి ఇంతమంది సెక్యూరిటీ ఏంటంటూ మీకు కూడా ఆయన కూడా ఒక చూశారు.
ఎస్, తన సాటి యూట్యూబర్కి అంత సెక్యూరిటీ ఉండేసరికి మరి షాక్ అవ్వడం నిజంగా.
యా యా ఆయన అడిగారు కూడా, అంటే అదంతా సెక్యూరిటీ కూడా చూసి ఎలాంటి హాస్పిటాలిటీ అంటే ఎలా ఉంది పాకిస్తాన్ అంటే చాలా బాగుంది, మీరు ఎప్పుడు వస్తున్నారు ఇండియాకంటూ కూడా ఆవిడ చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే నిజంగా అంటే ఒక యూట్యూబర్ అయి ఉండి నిజంగా మన దేశంలో ఉంటూ మన నీళ్లు తాగుతూ మన తిండి తింటూ ఇలాంటి చర్యలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? సో ఇప్పుడు చూసుకుంటే అంటే ఈ చాలా మంది భారతీయులు అయితే ఈవిడ మీద మండిపడుతున్నారు. అంటే మన దేశంలోనే ఉండి మన తిండి తింటూ అలాంటిది మన భారత్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని పాకిస్తాన్ కి చేరవేయడము, ఇలాంటి వాళ్ళని ఏదైతే సౌదీలో ఒక యాక్ట్ ఉందో హ్యాంగ్ చేసే యాక్ట్, ఈవిని కూడా ఆ యాక్ట్ ద్వారా ఈవిని కూడా హ్యాంగ్ చేసేయాలని, అలాగే షూట్ చేసేయాలంటూ కూడా చాలా మంది మండిపడుతున్నారు.
ఎస్.
అంటే ఈవిడ కేవలము అంటే ఈవిడ యూట్యూబ్ పరంగా కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, సంపాదన కూడా బాగుంది. కాకపోతే కేవలం ఒక డబ్బు ఆశ వలన, కేవలం ఒక లగ్జరీస్ కోసము ఇలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. సో ఇవిని మాత్రము ఉంచకూడదంటూ కూడా చాలా మంది మండిపడుతున్నారు. సో నెక్స్ట్ ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవిడైతే ఎన్ఐఏ బృందం అయితే వీడిని విచారణ చేస్తుందని చెప్పొచ్చు. సో మరి నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మనం చూడాల్సిందే.
ఎస్, ఇప్పుడు ఈమెకి నిజంగా యావత్ కారాగార శిక్ష వేసినా కూడా చాలా తక్కువనే చెప్పాలి. ఇంకా హ్యాంగింగ్ గురించి మాట్లాడుకుంటే సో ఈవిడికి నిజంగా అది కరెక్ట్ అనే చెప్పాలి. ఓకే, ఒకసారి మనం ఆ స్పానిష్ అట్లానే మన ఇండియా యూట్యూబర్ వీళ్ళిద్దరు వీడియో కూడా ఒకసారి కాన్వర్జేషన్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎస్ ఇందు, సో ఇతనే కదా స్పానిష్?
అవును, ఇతను స్పానిష్ యూట్యూబర్ అన్నమాట.
ఓకే
సో ఇతను అక్కడికి వెళ్తున్నప్పుడు ఆవిడ అనార్కలి మార్కెట్ లో షాపింగ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో అక్కడ ఈ విజువల్స్ ని కూడా ఆయన రికార్డ్ చేస్తారు.
ఓకే
ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
She's the one with the guys all the security.
అక్కడ గన్మ్యాన్స్ ని చూడొచ్చు మనం.
ఎస్
I don't know why what the need for all the guns are. Yar. Look, look all the guns she got searching. Stopping people stopping, or just make YouTube videos?
Yeah, okay. Is it your first time in Pakistan?
No, about 5 times. 5 times? Or, how do you feel about Pakistan? I love that Pakistan Zindabad.
Yes, that's it. Do you have to come to India? Have you ever come to India?
Yes, I've been to India, yeah.
I'm from India.
You from India? Alright, okay. What do you think of Pakistani hospital? Or what do you think Pakistan hospital? Or nice, yeah.
So ఇక్కడ చూడొచ్చు మనం, అంటే స్పానిష్ యూట్యూబర్ అక్కడ ఆయన వెళ్ళినప్పుడు ఈవిడ అనార్కలి మార్కెట్ లో ఆవిడ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు పాకిస్తాన్ కూడా 6 మంది AK-47 gunmens ని కూడా ఆవిడకి భద్రత ఏర్పాటు అయితే చేశారు.
ఎస్
సో దీన్ని బట్టి అంటే ఒక యూట్యూబర్ అయ్యి ఉండి ఈయన కూడా షాక్ అయినట్టు తెలుస్తుంది. అంటే ఒక యూట్యూబర్ కి ఇంత పెద్ద భద్రత ఏంటంటూ కూడా ఆయన డైరెక్ట్ గానే అడిగారు నార్మల్ గా, అంటే ఎట్లా ఉంది పాకిస్తాన్ హాస్పిటాలిటీ, మీరు ఏం చేస్తారు అని అంటే ఆవిడ కూడా చెప్పారు.
ఎస్ అవును.
సో చూసుకోవచ్చు, అంటే ఒక పాకిస్తాన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ అపాయింట్మెంట్ కావాలంటేనే ఒక వారం నుంచి 10 రోజుల వ్యవధి పడుతుంది.
ఎస్ అవును.
అలాంటిది జ్యోతి మల్హోత్రాకి డైరెక్ట్ గా పాకిస్తాన్ ప్రధాని కూతురుతోనే ఆవిడ అంటే సమావేశాలు అవుతున్నారంటే ఆవిడకి ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అలాంటివి చేస్తారు అండ్ ఇలాంటి భద్రత కూడా ఏర్పాటు చేస్తారు.
ఎస్ Yes
AK-47 gunmens పెట్టారంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్, ఎలాంటి సమాచారం ఆవిడ అందజేస్తున్నారో దీన్ని బట్టి మనకు తెలుసుకోవచ్చు.
ఎస్ ఇందు అట్లనే ఇప్పుడు ఈవిడికి ఇక్కడ మన తెలుగు, ఇక్కడ మన భారతదేశంలో కూడా సో ప్రముఖులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సో ఈవిడికి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంది అన్నట్టు కూడా ప్రతి ఒక్కరికి సో క్వశ్చన్ రైస్ అవుతుంది అనమాట. సో దాని గురించి ఏం చెప్తారు?
అవును అవును అవును, ఖచ్చితంగా ఈవిడ ఇక్కడ దాకా వెళ్ళారంటే కూడా ఇక్కడ నుంచి కూడా ఒక బేస్ అయితే ఈవిడకి ఉంది, ఒక సపోర్ట్ అన్నది ఉంది. కాబట్టి ఈవిడ కూడా అంటే ఒక డబ్బు ఆశ కానివ్వండి, ఒక లగ్జరీ ఆశ కానివ్వండి, ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ పాకిస్తాన్ ఐఎస్ఐ సిబ్బందికి కూడా పాస్ చేయడము అండ్ విజిట్ వెళ్ళొచ్చిన తర్వాత కూడా పాకిస్తాన్ కి ఇంకా వాళ్ళతో టచ్ లో ఉండడము, వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అన్ని పాస్ చేయడం ఇంకా చేస్తూనే ఉన్నారు.
ఎస్
సో దీనికి సంబంధించి అయితే ప్రస్తుతానికి ఆవిడని అరెస్ట్ చేశారు. అలాగే ఎన్ఐఏ బృందం అయితే ఇంకా డెప్త్ గానే ఆవిడ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేస్తున్నారు చెప్పొచ్చు.
ఓకే, అట్లానే ఎందుకు ఇప్పుడు చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బాంబు ఇంతకు ముందు మనం చూసుకుంటే అటు సైడ్ అంతా అటు సైడ్ బీహార్ అటు సైడ్ ఎక్కువ పేలుళ్ళు అవి జరిగినాయి.
అవును
సో ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ బాంబు కలకలం అనేది రేపుతుంది.
అవును.
సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సో మరి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కాశ్మీర్ తో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉగ్రవాదులు ఉగ్రదాడి చేసేందుకు కుట్ర పొందారు. అంటే మొన్న ముంబైలో చూసుకుంటే ఇద్దరు ఉగ్రవాదులు అయితే పోలీసుల అఫీషియల్ మెయిల్ ఐడికి ఒక మెయిల్ పెట్టినట్టు తెలుస్తుంది. అంటే ముంబైలోని ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ ని పేల్చేస్తామంటూ, అలాగే హోటల్ ని కూడా పేల్చేస్తామంటూ కూడా వాళ్ళకు వార్నింగ్ పెట్టారు. అంటే అఫ్జల్ గురు అనే ఉగ్రవాదిని ఒక అక్రమంగా ఉరితీసినందుకు దానికి ప్రతీకారంగా మేము ఈ చర్య చేపడుతున్నామంటూ కూడా వాళ్ళు చెప్పారు. సో వాళ్ళని కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేసి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ఇది ముంబై విషయం మామూలుగా. సో అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో విజయనగరంలో కానివ్వండి, హైదరాబాద్ లో కూడా జరిగింది.
ఎస్ ఎస్ ఇక్కడ ఇద్దరు పర్సన్స్ కూడా సో బాంబు పెట్టడానికి ట్రై చేశారు అని కొన్ని వార్తలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి.
అవును అవును.
సో మనం దాని గురించి డిస్కస్ చేద్దాం ఒకసారి. సో దానికి తెలిసిన అప్డేట్ ఏంటి?
సో అంటే ఇప్పుడు విజయనగరానికి చెందిన సిరాజ్ అనే వ్యక్తి, అలాగే హైదరాబాద్ కి చెందిన సమీర్ అనే వ్యక్తి, ఇద్దరికైతే ఒక ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఇద్దరు కలిసి ఒక బాంబ్ బ్లాస్ట్ చేయడానికి కూడా వాళ్ళు ఒక డమ్మీ బ్లాస్ట్ కూడా చేశారు. అంటే Yeah dummy blast అంటే విజయనగరానికి చెందిన సిరాజ్ అనే వ్యక్తి అమెజాన్ లో కూడా వైర్స్ కానివ్వండి, పేలుడు పదార్థాలు, వైర్స్ కానివ్వండి, టిఫిన్ బాక్సులు కానివ్వండి, అలాగే చాలా భారీ మొత్తంలో పేలుడు పదార్థాలు అంటే అమోనియం నైట్రేట్, సల్ఫర్ కూడా ఇవన్నీ కూడా కొనుగోలు చేశారు.
Dummy blast.
సో ఇవి కూడా పోలీసులు అయితే ఇవన్నీ స్వాధీనం చేసుకుని అదుపులోకి తీసుకున్నారు.
Okay
అంటే ఒక విధంగా చూస్తే వీళ్ళు మానవ బాంబులు కూడా తయారు చేస్తున్నట్టు కూడా దర్యాప్తులు అయితే ఆయన కూడా పేర్కొన్నారని చెప్పొచ్చు.
ఓకే ఓకే అయితే ఇలాంటి జ్యోతులు కావచ్చు, సో ఇలాంటి వాళ్ళు ఇంకెవరున్నా కానీ వెంటనే వాళ్ళందరినీ జల్లెడ పట్టి బయటికి తీసుకురావాల్సిందిగా గవర్నమెంట్ అయితే మా నుంచి కూడా కోరుతున్నాం. So thank you.
Thank you.